Hi friends, welcome to our channel. మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మా మమ్మీ అయితే ఇప్పుడు కొబ్బరి లడ్డు చేయబోతుంది, చూసేద్దాం రండి.
హలో అండి, ఈరోజు మనము ఇంట్లోనే కొబ్బరి లడ్డుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. ముందుగా 2 లేదా 3 కొబ్బరి గిన్నెలను తీసుకొని ఇలా అయితే తురుముకోవాలి. ఈ తురుముకునేటప్పుడు ఒక్క చిన్న ముక్క కూడా లేకుండా బాగా తురుముకోవాలి, లేదా మనము మిక్సీకి కూడా వేసుకోవచ్చు. బాగా క్లియర్గా మనకి ఇదే విధంగా అయితే ఉంటే మనకి కొబ్బరి ఉండలు, కొబ్బరి లడ్లు చాలా బాగా వస్తాయండి. తర్వాత తురుముకున్న దాన్ని పక్కన పెట్టుకొని ఒక పావు కిలో లేదా అర కిలో బెల్లాన్ని తీసుకొని కాసేపు నీటిలో అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత 10 నిమిషాలకి మనము దాన్ని స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఎలా అంటే బెల్లం పాకం వచ్చేలాగా మరిగించుకోవాలి. మరిగించుకునే ముందు మనము దీనికి కావాల్సిన పదార్థాలు ఏవో క్లియర్గా చూసేద్దాం. కొబ్బరి ఉండలు తయారు చేసుకోవడానికి కొబ్బరి గిన్నెలు, బెల్లము, వీటితో పాటు దాంట్లోకి మనము ఏవైనా సరే పల్లీలు కావచ్చు, డ్రై ఫ్రూట్స్ కావచ్చు తీసుకోవచ్చు. మేమైతే ఇక్కడ జీడిపప్పు, బాదం అయితే తీసుకున్నాము. ఇవి బాగా క్లియర్గా చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దానిని ఎప్పుడు వేయాలో చివరిలో అయితే తెలుసుకుందాము. ఇప్పుడు బాగా మరుగుతున్న బెల్లాన్ని అయితే చూసేయండి. ఈ బెల్లం మరుగుతున్నప్పుడు పాకం వచ్చేలా మరిగించుకొని దాన్ని కాసేపు చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత మనం ఇందాక తురుముకున్న కొబ్బరిని ఏదైతే ఉంటుందో అది ఒక పాన్లో ఎలా వేయించుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఒక పాన్ను పెట్టుకొని ఆ పాన్లో ముందుగా కొద్దిగా నెయ్యి అయితే వేసుకోవాలి. ఆ నెయ్యి వేసుకున్న తర్వాత తురుముకున్న ఈ కొబ్బరి అయితే ఏది ఉంటుంది కదా, అది బాగా కొబ్బరిలో ఉండే తేమ పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనము ఎలా పాకాన్ని ఎప్పుడు వేసుకోవాలనేది వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. చాలా హెల్దీగా మనము డ్రై ఫ్రూట్స్ కానీ పల్లీలు కానీ యూస్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే కొబ్బరి అయితే బాగా వేగుతుంది. వేగిన తర్వాత దీంట్లో ఎప్పుడు పాకం వేయాలనేది చూద్దాం. మినిమం ఒక 5 to 10 minutes అయితే కొబ్బరిని అయితే బాగా వేయించుకోవాలి. దాని తర్వాత ఇలా అయితే బెల్లాన్ని వడగట్టుకోవాలి. ఎందుకు వడగట్టుకోవాలంటే బెల్లంలో ఏవైనా చిన్న చిన్న పీచులు ఉంటాయో అవి రాకుండా ఇలా వడగట్టుకోవాలి. వడగట్టుకున్న తర్వాత కొంచెం కొంచెంగా మనం పాకనైతే వేసుకోవాలండి. ఇదైతే బాగా మరుగుతుంది. ఈ మరిగింది కొంచెం బాగా కొబ్బరి ఉండ చేసుకునే దానికి తగినంతగా పద్ధతిలో మనం వేయించుకోవాలి. అది వేయించుకునేది గట్టి పడుతుంది. ఆ కొబ్బరి ఏదైతే ఉందో గట్టి పడిన తర్వాత మనకి ఉండలు అయితే బాగా వస్తాయి. సో ఇలా అనమాట. చివరికైతే ఇలా బాగా వేగిపోయింది. దీంట్లో మనము ఇంతకుముందు మనం తురుము పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఏవైతున్నా అవి వేసుకోవాలి. అవి వేసుకొని బాగా అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే బాగా క్లియర్గా అయితే కలిసిపోయి బాగా అయితే రెడీ అయిపోయింది. ఇంకైతే మనం ఉండలు అయితే చేసుకునేది ఒకటే పెండింగ్ ఉంది. కాసేపు అయితే చల్లార్చుకుందామండి. చల్లారిపోయింది. ఇంకా లేట్ చేయకుండా వీటిని ఉండలు చేసుకుందాము. సో ఈ ఉండలు కూడా ఎలా చేసుకోవాలంటే కొద్దిగా నెయ్యి అనేది పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే లైట్గా కాలుతూ ఉంటుంది. అట్ the same time ఉండ రౌండ్ రాదనమాట. సో రౌండ్ వచ్చేంత వరకు ఇలా రౌండ్ రావాలంటే మనము నెయ్యి అయితే యూస్ చేస్తాము. ఇలా అయితే ఫైనల్గా అయితే ఇలా ఉండలు చేసుకోవచ్చు అనమాట. చాలా హెల్తీగా టేస్టీగా ఇలా చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.